నాయకులకు అది చాలా చాలా అంటే మంచిగా ఉంది. బీజేపీ నాయకులకు అది చాలా సంపూర్ణంగా ఉంది అభద్రతా భావం. అందుకోసమే ఈ రాష్ట్రం మీద అదేదో మొత్తం దండుపాళ్యం బ్యాచ్ పడ్డట్టు పడుతున్నారు. సో మేమేమంటున్నామంటే ఇక్కడ rahulgandhi గారు రేవంత్ రెడ్డి గారికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు.
అది తప్పేమో.
ఇక
దండుపాళ్యం బ్యాచ్ లాగా వెళ్తున్నారంటే ఇక్కడ కూడా వస్తున్నారు, rahulgandhi వస్తున్నారు, మిగతా వాళ్ళు వస్తున్నారు, ఈ సీఎం పక్క రాష్ట్రానికి వెళ్తున్నారు, ప్రచారాలు చేస్తున్నారు.
సో మేమేమంటున్నాం ఆశ గారు ఒక విషయం ఏంటంటే, సరే దీన్ని మీరు పొలిటికల్ స్టేట్మెంట్గా తీసుకోండి. మేమేమంటున్నామంటే మీరు తెలంగాణకు వస్తున్నారు కదా, 10 సంవత్సరాల కాలంలో తెలంగాణకు మీరు ఏం చేశారు, తెలంగాణకు మీరేం చేయదలుచుకున్నారు, దాని మీద మీకు కనుక మీరు ఓట్లు అడగదలుచుకుంటే కొంచెం వినే ఓటర్లకు కానీ లేకపోతే సభలు పెట్టిన అక్కడ వచ్చిన కార్యకర్త నాయకులు కానీ వినసొంపుగా ఉండేదేమో. కానీ మీరు 10 సంవత్సరాల కాలంలో మీరు ఏం చేయగలిగారు, ఇక్కడ నుంచి మీరు ఏం తీసుకెళ్లారని చెప్పి దాని మీద చర్చ జరగండి. దాన్ని డైవర్ట్ చేసి ఎంతసేపటికి అది ఫేక్ వీడియోస్ అనో లేకపోతే రిజర్వేషన్ రాజకీయాలనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో చెప్పి ఆ హిందూ ముస్లిం మధ్య మత చిచ్చు పెట్టే అంశాలని తీసుకొస్తున్నప్పుడు దానివల్ల తెలంగాణ ప్రజలు ఏం అర్థం చేసుకోవాలి? మీ సభల సమావేశాల నుంచి మేమేం నేర్చుకోవాలి, ఏ హామీని మేము తీసుకోవాల్సి ఉంటుంది? ఇప్పుడు 5 గ్యారెంటీలు ఏదైతే ఉన్నాయో తుక్కుగూడ సభ వేదికగా rahulgandhi గారు వచ్చి ప్రకటించిపోయారు. సో 6 గ్యారెంటీలు అంటే ప్రధానంగా 5, మేము 5 దాన్ని 5 గ్యారంటీస్ అని అంటాం.
6 గ్యారంటీలు.
లైక్ యువ న్యాయ, నారీ న్యాయ, రైతు న్యాయ, శ్రామిక న్యాయ, సామాజిక న్యాయ.
ఓకే, న్యాయ సూత్రాల గురించి, గ్యారంటీలు కాకుండా న్యాయ సూత్రాలు.
న్యాయ సూత్రాలు అన్నప్పుడు ఇక్కడ మేము ప్రకటించిపోయాం. మేము ఏ సభల సమావేశాలు మాట్లాడినా ఇంక్లూడింగ్ ఇప్పుడు నాలాంటి ఒక సామాన్యులు పోయి మేము సామాన్య కార్యకర్తలు పోయి మేము ప్రజల్లో మాట్లాడినా కూడా వీటి మీదే మాట్లాడతాం. కానీ ఈ దేశంలో సంక్షేమం, డెవలప్మెంట్ అనే అంశాల మీద రాజకీయాలు కానీ ఎన్నికలు కానీ జరిగినప్పుడు ప్రజల నిర్ణయం అనేది కొంచెం సమిష్టిగా ఉంటుంది, పద్ధతి ప్రకారం ఉంటుంది. కానీ మీరు చెప్పే ఆ పురాణాలు కానీ ఏదైనా సరే అది క్వైట్ డిఫరెంట్గా ఉన్నప్పుడు ఈ తెలంగాణ సమాజానికి ఏమొస్తుంది? సో మేమేమంటే మీరు ప్రతిసారి వస్తున్నప్పుడు గాడిద గుడ్డును చేతిలో పెట్టుకొని ఈ రాష్ట్రానికి ఏదో ఇద్దామని అనుకున్నట్టే మేము భావించాల్సి ఉంటుంది. సో ఆశ గారు మేమేమంటున్నాం అంటే,
At the same time BJP కూడా అదే కౌంటర్ ఇస్తుంది కదా. బండి సంజయ్ గాని కిషన్ రెడ్డి గాని ఏమి ఇచ్చింది? ఇది వచ్చిందా ప్రజలకు? 2500 అన్నారు, మహిళలకి వచ్చిందా? రాలేదు. ఏమొచ్చింది? గాడిద గుడ్డు వచ్చింది.
ఆశ గారు నేను మాట చెప్తా,
కళ్యాణ లక్ష్మి కింద ఇస్తా అన్నారు, అది వచ్చిందా? ఏమొచ్చింది? గాడిద గుడ్డు. ఈ విధంగా వెర్షన్స్ అయితే కొనసాగుతున్నాయి కదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి మిమ్మల్ని క్లియర్గా అడుగుతున్నారు, గ్యారంటీలు అన్నారు, మోసం చేసింది, గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి మోసం చేసింది అని.
ఆశ గారు రైతు భరోసా విషయంలో కూడా 68 లక్షల రైతులకి ఇప్పటికే విడతల వారీగా పైసలు పడుతున్నాయి, ఇంకా పడతాయి కూడా. రైతు రుణమాఫీ అన్నాం ఆగస్టు లోపల చేస్తామని చెప్పినాం. సో కొంతవరకు మేము ముందుకెళ్తున్నాం. ఒక మాట ఎగ్జాంపుల్ చెప్తున్నా ఆశ గారు, గంగానది ప్రక్షాళన కోసం కేంద్ర ప్రభుత్వం 10,000 కోట్లు కేటాయిస్తే సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి, ఏది అంబర్పేట కాన్స్టిట్యున్సీ నుంచి ఏదైతే కిషన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ ఉందో మూసి ప్రక్షాళన జరగడం అంటే పర్యాటకాన్ని మనం పెంపొందించినట్టే. ఒక పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నవారు మూసి డెవలప్మెంట్ కోసం, మూసిని డెవలప్ చేయడం కోసం కనీసం ఒక్క పైసా అంటే ఒక్క పైసా తేలే. సో ఇన్ కేస్ మేము డెవలప్మెంట్ విషయానికి వచ్చి మాట్లాడినప్పుడు మీరు ఇలాంటి అంశాల మీద చర్చ జరిగితే ఇంకా బాగుంటుందని అంటున్నాం. ఆశ గారు ఒక విషయం ఏంటంటే 1947 నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే 2014 వరకు ఈ దేశ సంపదని, ఈ దేశ ప్రజల వనరులను ఈ దేశ ప్రజల చేతిలో పెట్టి ఆ సంపదని బ్యాలెన్స్ చేస్తూ అభివృద్ధిని, సంక్షేమాన్ని ఒక సమపాళ్ల దిశలో కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్తుంటే 2014 నుంచి ఇప్పటి వరకు కేవలం ఈ దేశ సంపదని అదాని అంబానీలకి దోచిపెట్టే ప్రయత్నం బీజేపీ పార్టీ చేస్తుందని చెప్పి మేము క్లెయిమ్ చేయడం మాత్రమే కాదు. సో మేము రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి మేమంటుంటే మీరేమో కార్పొరేట్ శక్తులు రుణమాఫీ చేస్తామని అనుకుంటూ వస్తున్నారు కదా. సో ఇప్పుడు ఒక పక్క ఏమో డెవలప్ చేశారని క్లెయిమ్ చేసుకుంటారు, ఇంకో పక్క ఏమో 118 లక్షల కోట్లు అప్పు చేశాం.
మళ్ళీ ఇక్కడ ఒక క్రాస్ క్వశ్చన్, అదానీ గురించి అంబానీ గురించి మీరు మాట్లాడుతున్నారు.
చెప్పండి.
rahulgandhi పార్లమెంట్లోనే మాట్లాడినప్పుడు జరిగినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసే ఉన్నాం. మరి అటువంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి వెళ్ళి మాట్లాడడము, కలవడము, ఇది కూడా తెలంగాణ స్టేట్లో అంటే రేవంత్ రెడ్డి కేంద్ర కాంగ్రెస్ అంటే కేంద్ర నాయకత్వానికి యాంటీగా వెళ్తున్నారు, అక్కడ చెప్పేది ఒకటి, ఇక్కడ చెప్పేది ఒకటి, ఇక్కడ వేరేగా చేస్తున్నారనే వెర్షన్ కూడా వినిపించింది కదా.
దావోస్లో అదాని ఒక్కరే రానండి. దావోస్ అనే ఒక వేదిక మీద అన్ని కార్పొరేట్ శక్తులు అందరూ వస్తారు పెట్టుబడులు పెట్టడం కోసం. మా రాష్ట్రంలో పెట్టుబడులు, మీ రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతామన్నప్పుడు ఆటోమేటిక్గా ఆహ్వానించాల్సిందే. కానీ మన రాష్ట్ర సంపదని ఒక చేతిలో గుత్తాధిపత్యం చేయడమో లేకపోతే ఒకరి చేతిలో పెట్టడం లాంటివి అయితే జరగదు కదా. ఇప్పుడు వారు ఇక్కడ రాష్ట్రంలో పెట్టుబడి పెడతా అన్నారు, కానీ ఒక సింగరేణిలోనో లేకపోతే ఏదో ఒక వేరే సంస్థలు, ఎన్టీపీసీ సంస్థల్లోనో పెట్టుబడి పెట్టమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పలే. సో మేమేమంటున్నామంటే ఈ దేశ సంపద ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ సంస్థలు ఏదైతే ఉన్నాయో ఆ సంపదను ఆదాయం చేతిలో పెట్టారని మేము అంటున్నాం. ఆ సంపద అంతా ఈ దేశ ప్రజల సంపద కదా, ఇది అడ్డిపావసరికి ఇచ్చినట్టు అయింది కదా భూములు కానీ లేకపోతే అది కానీ.
సో ఇప్పుడు ktr సవాల్ని మీరు కూడా ఆహ్వానిస్తున్నట్టే కదా, అంటే నిరూపించండి అని చెప్పి ఏదైతే పెట్రోల్ డీజిల్ సంబంధించిన సెస్సుల రూపంలో 30 లక్షల కోట్ల రూపాయలు మన దగ్గర నుంచి తీసుకొని దాంట్లో 14,500 కోట్ల రూపాయలని అదానికి అంబానీకి మాఫీ చేశారు.
అదేదో
ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మరి ktr 5 రోజుల క్రితం క్వశ్చన్ చేస్తున్నారు, ఇప్పుడు కూడా క్వశ్చన్ చేస్తున్నారు. నిరూపిస్తే కనుక రాజీనామా చేస్తా అంటున్నారు. దానికి కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నట్టేనా ఆ మాట కూడా?
మేము అది వాస్తవం అని నమ్ముతూనే ktr గారికి కూడా ఒక మాట చెప్తున్నాం. ఏమనంటే అదేదో మీరు మంత్రిగా ఉన్నప్పుడు చేస్తే అయిపోయేది కదా, 10 సంవత్సరాల పాటు మీరు మంత్రిగా ఉన్నారు ఈ రాష్ట్రానికి, ఆ విషయం మీకు కూడా వాస్తవం తెలుసు. ఈ రాష్ట్రం నుంచి సంపద మొత్తం కేంద్రం వైపు పోతుంది, మళ్ళీ సమన్వయంతో మంచిగా రావట్లేదు ఈడికని చెప్పి మీకు తెలుసు. అయినా సరే అప్పుడే రాజీనామా చేస్తే అయిపోయేది. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని ఒక పొలిటికల్ స్టేట్మెంట్గానే చూడాల్సి వస్తుంది, కానీ మీరు నిజంగా రాజీనామా చేస్తారని చెప్పి చిత్తశుద్ధి కూడా ఉంటుందని అనుకోలే. ఇంకో విషయం ఏంటంటే హరీష్ రావు గారు కూడా సిద్ధంగా ఉన్నారు. నెక్స్ట్ సిద్దిపేటలో ఉప ఎన్నికలు జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఆగస్టు 15 లోపల ఆగస్టు 15 లోపల రుణమాఫీ జరిగిపోతుంది.
దేనికోసం అంటే కాంగ్రెస్ రాజీనామా చేసా?
ఇక మన సిద్దిపేట నుంచి రాజీనామా చేసేస్తారు. ఇక అక్కడ మా కాంగ్రెస్ క్యాండిడేట్ బంపర్ మెజార్టీతో గెలుస్తారు, ఒక వాళ్ళ నుంచి ఒక ఎమ్మెల్యే అవుట్ అయిపోతారు. సో మేమేమంటున్నాం అంటే
అంటే మీరు ఏదైతే నలుగురే ఎమ్మెల్యేలు ఉంటారు బీఆర్ఎస్ కానీ దాంట్లో కూడా ఒక వికెట్ పడిపోతుంది.
ఆశ గారు ఒకటి మీరు గమనించండి.
మీరు చెప్తున్న కౌంటే కదా అది.
ఆశ గారు మేమేమంటున్నాం అంటే మీ ఎమ్మెల్యేలు జారిపోవడానికి ఇన్ కేస్ మీ ప్రతిపక్ష హోదా ఇన్ కేస్ కూలిపోతే దానికి మమ్మల్ని కారణాలుగా చూపించొద్దు. ఎందుకంటే మీ పొలిటికల్ స్టేట్మెంటే. ప్రతిసారి ప్రభుత్వం కూలిపోతుందనో లేకపోతే ఇంకేదో జరుగుతుందనో, ఈ 5 సంవత్సరాల కాలంలో అద్భుతం జరిగి kcr సరంగా సీఎం అవుతారని చెప్పి మీరు పగటి కళ్ళలు కానీ ఇక్కడ మీ క్యాడర్ని లేకపోతే మీ ఎమ్మెల్యేని మిస్గైడ్ చేసుకుంటూ కూర్చుంటే వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేంటి పిచ్చోళ్ళ లెక్క మాట్లాడుతున్నారు అని చెప్పి వాళ్ళు అనుకొని కాంగ్రెస్ పార్టీకి రావచ్చు. సో దాన్ని మమ్మల్ని తప్పుగా చూపించో మమ్మల్ని బూచిగా చూపించే ప్రయత్నం చేయొద్దు. అప్పుడు కూడా kcr గారు ktr గారు బయటకు వచ్చి ఊకదప్పుడు ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ ప్రజాస్వామ్యం నశించిపోతుంది హరించిపోతుంది అని చెప్పి చెప్పొద్దు. సో ఆశ గారు మేమేమంటున్నాం అంటే ఒకటే, 14 స్థానాలు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు రావాలనే అంశం మీద మేము ఒక రిఫరెండాన్ని మేము ఏర్పాటు చేసుకుని ప్రజలకు వెళ్తున్నాం. ప్రజలకు ఏ రిఫరెండంతో మేము వెళ్తున్నామో ప్రజలు కూడా ఆహ్వానిస్తున్నారు ఆ రిఫరెండాన్ని. సో రేపు rahulgandhi ప్రధాని అయితే ఈ రాష్ట్రానికి ఏం మేలు జరుగుతుంది, ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రానికి ఈ 5 సంవత్సరాల కాలంలో ఏం మేలు జరగబోతుందని చెప్పి ఈ తెలంగాణ ప్రజలు గ్రహించి ఉన్నారు. సో దాని ప్రకారమే మేము ఎన్నికల్లో వెళ్తాం. ఇదే చిత్తశుద్ధి, ఇదే డెవలప్మెంట్ అంశాలు, ఇదే సంక్షేమ అంశాలు బీజేపీ.
కానీ మీరు చెప్పిన దాంట్లో కూడా మరొక పాయింట్ ఉంది వెంకట్ గారు.
చెప్పండి.
ఏదైతే మన న్యాయ సూత్రాలు అంటున్నారు కదా మీరు, వీటిల్లో మళ్ళీ తెలంగాణకు సంబంధించి ప్రత్యేక మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తారు.
అవును
జాతీయ పార్టీ అయినప్పుడు కూడా తెలంగాణ స్టేట్కి సంబంధించి ప్రత్యేకంగా ఇచ్చున్నారు. దాంట్లో చెప్పిన వాటిలో ప్రజలు నమ్మడానికి మీరు కేంద్రంలో అధికారంలోకి వస్తే అని ఒక ట్యాగ్లైన్ కనిపిస్తుంది. మేము కేంద్రంలోకి అధికారంలోకి వస్తాము, వచ్చినప్పుడు ఇవన్నీ చేస్తాము, జాతీయ హోదా తీసుకొస్తాం, మేడారానికి జాతీయ హోదా తీసుకొస్తాము, బయ్యారంకు సంబంధించి తీసుకొస్తాము, ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. కానీ అక్కడ ఏంటంటే కేంద్రంలో మీరు అధికారంలో వచ్చినప్పుడు తెలంగాణ స్టేట్కి అవి బెనిఫిట్స్ జరుగుతాయి.
ఆశ గారు ఒకటి మీరు గమనించండి, ఇక్కడ మనము స్టేట్ చేయాల్సినవి కొన్ని ఉంటాయి, సెంట్రల్ చేయాల్సినవి కొన్ని ఉంటాయి.
చెప్పింది నేను కాదు, IT minister Sridhar Babu. Telangana స్టేట్లో ఎంపీలు మనం గెలుచుకున్న తర్వాత ఎస్ కేంద్రంలో మన ప్రభుత్వం వస్తే చేసేది అని చెప్పి క్లియర్గా చెప్పున్నారు ఆ రోజు.
అదే ఆశ గారు నేనేమంటా, ఒకసారి నా మాట మీరు వినండి. ఇప్పుడు స్టేట్ నుంచి చేయాల్సినవి కొన్ని ఉంటాయి, ఆ పరిధిలో ఉండేవి. సెంట్రల్ నుంచి చేయాల్సినవి కొన్ని ఉంటాయి. ఇప్పుడు సపోజ్ ఐటీఆర్ ఉంది, ఐటీఆర్ని కేంద్రమే ఇవ్వాల్సి ఉంటుంది. రైల్వేకి సంబంధించిన ఇప్పుడు కోచ్ ఫ్యాక్టరీ కాజీపేటలో కావాలని చెప్పి మనం కొట్లాడుతున్నాం, దాన్ని కేంద్రమే ఇవ్వాల్సి ఉంటుంది. ఇన్ కేస్ కేంద్రంలో rahulgandhi గారు ప్రధానమంత్రి అయితే మనం ఇది తెచ్చుకోవచ్చు, మనం ఇది సాధించుకోవచ్చు అని చెప్పి ఆ మేనిఫెస్టోని ఒక రాష్ట్రానికి మనం ఇచ్చేటట్టు. ఇప్పుడు 2 రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఆటోమేటిక్గా కొన్ని కొన్ని మనకు విభజన చట్టంలో విభజన హామీలు మాత్రమే కాదు ఆశ గారు, అవి చట్టంలో ఉన్న అంశాలు.
విభజన హక్కులు కానీ.
ఇప్పుడు మీరు ఒకటి గమనించండి, ఆంధ్రప్రదేశ్లో rahulgandhi గారు ఒక మాట అనిపోయారు, ఏమని? మీరు కేవలం ప్రధాని modi గారు మాకు ప్రత్యేక హోదా కావాలని చెప్పి ఆంధ్ర ప్రజలు కొట్లాడితే కేవలం ఒక అది మట్టి కుండ తీసుకొచ్చి చేతిలో పెట్టి వెళ్ళిపోయారు. కానీ rahulgandhi గారు ఏమన్నారు, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రంలో అడుగు పెడతామని చెప్పి వెళ్ళిపోయారు. సో మీరు ఒకటి పాయింట్ గమనించండి,
సో ఒక్కొక్క రాష్ట్రంలో మైలేజ్ పెంచుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా ముందుకెళ్తుంది అనుకోవచ్చు.
మైలేజ్ పెంచుకోవడంలో కూడా మేము మత విద్వేషాలు రెచ్చగొడతలేము కదా. మైలేజ్ పెంచుకోవడానికి కూడా వాళ్ళకి కావాల్సిన హక్కులని, వాళ్ళు చేయాల్సిన పనులను దాన్ని చెప్పుకొని మేము ఓట్లు అడుగుతున్నాం. ఆశ గారు మీరు ఇది కూడా గమనించాల్సి ఉంటుంది.
ఓకే, అంటే రాష్ట్రంలో ఎంపీ స్థానాలు కీలకం కదా. కేంద్రంలో మీ కూటమి కావచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అధికారాన్ని చేజిక్కించుకోవాలంటే ప్రతి రాష్ట్రంలో ఎంపీ స్థానం చాలా కీలకం. అందుకే రెండు జాతీయ పార్టీలు, రెండు కూటములు కూడా అంత ఎక్కువగా ట్రై చేస్తున్నారు.